ఘనంగా ప్రారంభమైన అక్షర సాగరం తెలుగు పక్షపత్రిక కార్యాలయం. స్థానిక జీవీఎంసీ అరవై ఆరవ వార్డు పరిధి కంతి రోడ్లో అక్షర సాగరం తెలుగు పక్ష పత్రిక మరియు ఛానల్ నూతన కార్యాలయం ప్రారంభోత్సవాలు. గవర్నమెంట్ ఖాజీ అలీజాన్ హబీబీ, మదీనా మస్జిద్ ఇమాం సాబ్, అరవై ఆరవ వార్డు కార్పొరేటర్ మొహమ్మద్ ఇమ్రాన్, రాష్ట్ర minority secretary S M D Ghouse, S M Basha, Abdul Ahmed Ali Khan పాల్గొని అక్షర సాగరం తెలుగు పక్ష పత్రిక అధినేత Sheikh Shamim Sultana M D and publisher, Abdul Hameed Khan editor, Basheerunnisa sub editor కి శుభాకాంక్షలు తెలియజేశారు. అతిథులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా పత్రికా రంగంలో పనిచేస్తూ గత ఏడు సంవత్సరాల నుండి సొంతంగా అక్షర సాగరం అనే పత్రికను స్థాపించి అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రజాపక్షాన ఉంటూ నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చేరుస్తూ రానున్న కాలంలో మరింత ఉన్నత స్థాయికి చేరాలని కోరుతూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అక్షర సాగరం ఉత్తరాంధ్ర క్రైమ్ ఇన్ఛార్జ్ ఫజలు రెహమాన్, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ కె కె రాజు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఇన్ఛార్జ్ యూసుఫ్ ఖాన్, రిపోర్టర్లు లాలు, జయ, మూర్తి, మైనార్టీ నాయకులు షఫీభాయ్, ఫజలు రెహమాన్, కుప్పిలి సత్యనారాయణ, షౌకతలీ, మోతీ, హఫీజ్, రబ్బానీ, రమణారెడ్డి, ఖాజా హుసేన్, జహీర్, మఠ శ్రీను, కె శ్రీను తదితరులు పాల్గొన్నారు.
يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما.
العالمين. واعف عنا واغفر لنا وارحمنا أنت مولانا.
يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما.
على النبي.